మరిన్ని రోజులు గడిస్తే పంట ఇంటికొచ్చే సమయంలో అకాల వర్షం, ఈదురుగాలులతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. నిర్మల్ జిల్లా లక్ష్మణ్ చందా మండలం పీచర గ్రామంలో అకాల వర్షంతో మొక్కజొన్న, వరి, నువ్వు తదితర పంటలు దెబ్బతినడంతో రైతులు కన్నీటి పర్యంతమయ్యారు. పంట బాగా ఉండడంతో మంచి దిగుబడి వస్తుందని రైతులు ఆశించిన సమయంలో ఇలాంటి అకాల వర్షాలు పడడంతో నష్టపోయామని ప్రభుత్వం ఆదుకోవాలంటూ వేడుకుంటున్నారు. అయితే వ్యవసాయ శాఖ అధికారులు పంట నష్టం వివరాలను సేకరించి ఉన్నతాధికారులకు నివేదికలను పంపిస్తామని తెలిపారు.
పీజల ధర్మారం విలేజ్, అది లక్ష్మణచంద మండల్ ధర్మారం. ఇక్కడ మక్క ఉండేది. ఇంత పచ్చగా ఉన్న మక్కను ఈ తొందర బాధకు, చిన్న బాధ, వాన వర్షం బాధకు ఇవి ఇవన్నీ ఇట్లా చేసడానికి ఇప్పుడు పోతుంది. ఇంకో పది పదిహేను రోజులు ఉండవలసిన మక్కను ఈరోజు కోసుకున్నాం. ఇది బాగా రైతులకు ఈ గవర్నమెంట్ ఏమైనా సాయం చేస్తారని అనుకుంటున్నాము. సాయం చేయకపోతే కూడా నడచట్లేదు. ఇగో ఇంత మంచి మక్కను కోసుకుంటున్నామంటే పదిహేను రోజుల్లో దిగుబడి ఎంత వస్తుంది, ఇప్పుడు కోస్తే ఎంత వస్తుంది, కొంచెం ఆలోచించి దాన్ని దయచేసి చేయాలి.